రామకృష్ణ పండితులు గారు, పాము!
రామకృష్ణ పండితులు గారు, మీ ఆలోచన సఫలమవుతున్నట్టు అనిపిస్తుంది.
గురుగారు, రూపవతి.
రూపవతి ఎక్కడ? రూపవతి
మీ చేతి మీద, మీ చేతి మీద, చేతి మీద.
ఆచార్య!
ఆచార్య, ఇదేనా రూపవతి? మీరు మీకోసం ఎంచుకున్నది ఇదే కదా? ఇది బ్రతికే ఉందా? అంటే అది చావలేదా? మహారాజా, నేను చెప్పాను కదా, నేను ఎవరిని చంపలేదు.
అంటే రూపవతి బతికే ఉందా?
చూసారా గురుదేవా, పాములన్నీ ఇక్కడికి వచ్చేసాయి కదా.
వచ్చేసాయి, అది నిజమే. కానీ వీటి నుంచి మనకి విముక్తి ఎలా కలుగుతుంది రామకృష్ణ?
ఒకటి రెండు మూడు నాలుగు.
అదేమిటి మహారాజా?
ఉపాయం. ఒకటి, అన్నిటికంటే ముందు ఒక పెద్ద దుప్పటిని ఏర్పాటు చేయండి.
దుప్పటి తీసుకురండి.
రెండు, ఈ పాములు అతనికి చెప్పి ఈ పాములన్నిటినీ ఈ దుప్పటి మీదకు పిలిపించమనండి.
నిన్నే పిలవ్.
ఇక మూడవ పని మేమే స్వయంగా చేస్తాము.
మహారాజా జాగ్రత్త, జాగ్రత్తగా.
ఇక ఈ మూటను తీసుకువెళ్ళి అడవిలో పెట్టించండి.
మహారాజా, మాకీ సంఘటన మొత్తంలో ఒక్క విషయం మాత్రం అర్థం కావడం లేదు. రూపవతి చనిపోయినట్టయితే అది మళ్ళీ ప్రాణాలతో ఎలా తిరిగొచ్చింది?
ఈ ప్రశ్నకి సమాధానం నేను చెప్తాను మహారాజా. మహారాజా, ఈ కళావతి నాగినేం కాదు. ఈవిడ ఈ పాములతని కూతురు. తండ్రి కూతుళ్ళిద్దరూ దొంగలే. ఇద్దరూ వేరువేరు నగరాలకు వెళ్తారు. అక్కడ అమాయకపు ప్రజల మనసులో పాముల మీద భయాన్ని సృష్టిస్తారు. వీళ్ల దగ్గరున్న ధనం బంగారం ఇలా సంపాదించినదే. ఇక ఇప్పుడు వీళ్ల మనసులో ఎంత పెద్ద అత్యాశ మొదలైందంటే వీళ్ళు రాజకోశాగారం నుంచి ధనం దక్కించుకోవాలని పన్నాగం పన్నారు.
కానీ రామకృష్ణ పండితులు గారు, మీకు వీరి వాస్తవం గురించి ఎలా తెలిసింది?
మహారాజా, ఆ ఘనత మొత్తం మంత్రిగారికే దక్కుతుంది.
మహారాజా,
నిన్న నిండు సభలో కళావతి పాముల దాడి జరుగుతుందని మనల్ని హెచ్చరించటంతో నేను మంత్రిగారికి ఇచ్చిన సలహా మేరకు వారు సైనికుల్ని నిఘా పెట్టమని ఆదేశించారు. పైగా వారే స్వయంగా కళావతిని వెంబడించారు కూడా.
నాన్న, ఇక మీరు విజయనగరం నుంచి వెళ్ళిపోండి. తులాభారం తర్వాత మొత్తం బంగారమంతా తీసుకుని మిమ్మల్ని పక్కనే ఉన్న గ్రామంలో కలుస్తాను.
ఆగు.
మీరిద్దరూ చాలా పెద్ద అపరాధం చేశారు. మీరు మీ స్వార్థం కోసం పాములని పావులుగా ఉపయోగించారు. వాటిని తమ నివాసం నుంచి దూరంగా తీసుకువచ్చి వాటికి ఇబ్బంది కలిగించారు. సరిగ్గా అటువంటి కష్టమే ఇక మీరిద్దరూ కూడా అనుభవించి తీరాలి. కోత్వాల్,
మహారాజా,
వీళ్ళిద్దరినీ కారాగారంలో బంధించి వేయండి. ఎందుకంటే ఈ రోజు నుంచి వీళ్లు సూర్యకిరణాలు చూడ్డానికి వీల్లేదు. వీరి జీవితం కూడా అంధకారంలోనే గడిచిపోవాలి.
తమరి ఆజ్ఞ మహారాజా. సైనికులారా,
రామకృష్ణ పండితులు గారు, ఈరోజు మీరు విజయనగర రాజ్యానికి ఒక పెద్ద హాని జరగకుండా కాపాడారు.
మహారాజా.
రాజ్యానికి మీరు చేసిన ఉపకారానికి ప్రతిఫలమైతే కాదు, కానీ దీన్ని మా తరపున ఒక చిన్న కానుకని స్వీకరించండి.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
బళ, నిన్న రాత్రేమో పాము పాము నడిచి భయపడిపోయి ఇల్లంతా పీకి పందిరి వేశారు. ఈ రోజేమో పావులన్నీ పట్టుకునేసరికి చూడండి ఎంత గర్వపడుతున్నారు.
సరే సరే, భయపడితే మాత్రం ఏమిటి? సమస్యకి పరిష్కారం కూడా చెప్పాను కదా. అందుకే ఇంకెప్పుడు నన్ను పిరికివాడు అని అనకు.
సరే సరే. అరే, నిన్న రాత్రి మణికట్టుకి రక్షసూత్రం కట్టే కదా, ఏమైంది?
పాము తీసుకుపోయి ఉంటుంది.
రామా, ఆ దారంలో పాముని రక్షించే ఒక మహిమగల రాయి కట్టుంది తెలుసా?
అమ్మా, సభలో చాలా గందరగోళం జరిగింది. ఎక్కడో పడిపోయి ఉంటుంది. రేపు పొద్దున్న తెస్తాలే.
లేదు లేదు, వెంటనే తీసుకురా. రేపు ఉదయం ఆ పరమశివుని ఆలయంలో మళ్ళీ సమర్పించేయాలి.
ఇప్పుడు కాదమ్మా. ఓహో, కానీ నేను సభకి ఒంటరిగా వెళ్ళను. సభ రాత్రి సమయంలో ఎంత భయంకరంగా ఉందో, ఎంత చీకటిగా ఉందో ఇక్కడ.
లామా, ఏదైనా పాము ఇక్కడ ఉండిపోతే మనం ఏం చేస్తాం?
నోర్మై గుండప్ప, నన్ను భయపెట్టుకో.
ఓహో, ఇంట్లో ఏమో సూర్యుడు వీరుల్లా మాట్లాడారు, పెద్ద గొప్పలు చెప్పుకున్నారు, విజయనగరం మొత్తాన్ని పాముల నుంచి కాపాడారని. మరి ఇదేంటి?
అరే అమ్మా, వదిలే అమ్మా, రక్షాసూత్రం రేపు వెతుక్కుందాం. పద. అయ్యో
ముందు నీ మాటలు కట్టిపెట్టు. ఆ రక్షాసూత్రంకి ఎంతో పవిత్రమైన రాయి కట్టి ఉంది. పద, దాన్ని వెతుకు.
దొరికింది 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 దొరికింది.
భలే భలే అమ్మా, రక్షాసూత్రం దొరికిందిగా, ఇక పదండి ఇక్కడి నుంచి. అయ్యో, మళ్ళీ ఏమైంది?
ఇది కేవలం రక్షాసూత్రం అంతే. దీనికి కట్టిన రాయి ఎక్కడా?
అమ్మా వదిలే అమ్మా, రేపు వెతుక్కుందాంలే పద.
లేదు, ఇప్పుడే వెతుకు,
అమ్మా
వెతుకు.
తను చంద్రిక కదా?
తను పాములాగా నాలికతో లపలప లపలప అంటూ పాలు తాగేస్తుంది.
అది మేము కేవలం కురువింద రాయిని వెతకడానికి వచ్చామంతే.
అరే, మీ అందరి మొహాలు భయంతో ఎందుకెంత ఎర్రగా మారిపోతున్నాయి? మీ అందర్నీ చూస్తుంటే మీరేదో పామును చూసినట్టు భయపడుతున్నారు. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. నేనేమి పామును కాదు కదా. నేను పాము కంటే చాలా ప్రమాదకరం. ఎందుకంటే నేను ఒక విషకన్యని.
కన్య.
నా శరీరంలోని అణువణువున ఎంత విషం నిండి ఉందంటే విజయనగర ప్రజల అందరి జీవితాలని నాశనం చేయగలదు.
అంటే దీని అర్థం హోలీ రోజు తెచ్చిన పాయసంలో అందులో నిజంగానే విషం ఉందా? దాన్ని మహారాజు గారి ప్రాణం తీయడానికి పంపించారా?
కృష్ణదేవరాయుడు ఈ పాటికి స్వర్గలోకానికి చేరుకునుండేవాడు. కాని ఆ రోజు కూడా నువ్వు ఇంకా తాతాచార్య చేసిన మూర్ఖత్వం వల్ల ఆ పాయసం భూమి మీద పడిపోయింది. అలా కృష్ణదేవరాయుడు తప్పించుకున్నాడు. నీ కృష్ణదేవరాయుడు చాలా అదృష్టవంతుడు. అందుకే ఇప్పటి వరకు నేను చేసిన ప్రతి దాడి నుంచి తప్పించుకున్నాడు. కాని ఇక తప్పించుకోడు.
విజయనగరంకి మహారాజుకి నీ అవసరం చాలా ఉంది రామా. మహారాజు కృష్ణదేవరాయల వారికి చాలా పెద్ద ప్రమాదం రాబోతుంది.
నేను మహారాజు గారికి నీ నిజ స్వరూపం అలాగే నీ లక్ష్యం గురించి అంతా చెప్పేస్తాను. ఇప్పుడే చెప్తాను, ఈ క్షణమే వెళ్ళి చెప్తాను.
ఎందుకు ఆగిపోయారు? మహారాజ్ దగ్గరికి వెళ్ళండి. నిన్ను చూస్తుంటే నీకు నీ కుటుంబంలోని వారి ప్రాణాల గురించి కొంచెం కూడా దిగులు లేదనిపిస్తోంది.
ఆగు ఆగు, తనకి హాని చేయాలనే ప్రయత్నం అస్సలు చేయొద్దు.
అయితే నువ్వు కూడా ఆగిపో రామకృష్ణ. ఒకవేళ కృష్ణదేవరాయుడికి ఏమైనా చెప్పడానికి ప్రయత్నిస్తే నేను నీ కుటుంబంలో ఏ ఒక్కరిని వదలకుండా అందర్నీ చంపేస్తాను. ఆ తర్వాత నా దారికి ఎవరు అడ్డుగా రావాలని చూసినా నేను వాళ్లను కూడా చంపి పారేస్తాను. నా శ్వాసలో ఎంత విషం ఉందంటే ఒక్క క్షణంలో వంద మంది ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. ఆలోచించుకో రామకృష్ణ. మీకు ఏ హాని జరగకుండా ఉండాలంటే మీరందరూ ప్రశాంతంగా మీ ఇంటికి తిరిగి వెళ్ళిపోండి. మీ మీ నోర్లన్నీ మూసేసుకోండి.
లేదు, లేదు.
నువ్వు గనక కృష్ణదేవరాయుడికి ఏ క్షణంలోనైనా హెచ్చరించడానికి ప్రయత్నించావో అది నాకు తెలిసిపోతుంది. అప్పుడు నాకు ఎవరు కనిపిస్తే వాళ్ళని చంపుతూ పోతాను. మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ, ఇక వాళ్ళిద్దరి తర్వాత నీ కుటుంబం మొత్తం చచ్చిపోతారు. ఒకవేళ నువ్వు నా గురించి ఎవరికైనా సమాచారం అందించావో అప్పుడు నేను విజయనగరం మొత్తాన్ని అంతం చేస్తాను. కావాలంటే నా శక్తి చూడు.
ఈయన శరీరం నిప్పులాగా కాలిపోతుంది. నువ్వేం చేశావు?
ఏం భయపడకండి, రామకృష్ణ పండితులు గారు ఏమీ చనిపోలేదు. వారు కేవలం మూర్ఛపోయారంతే. ఇది కేవలం నా విషం యొక్క సువాసన ప్రభావం అంతే. ఆలోచించండి, నేనింకా ఏమేం చేయగలను? ఇక మాట్లాడకుండా అందరూ మీ ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళి ఏ పన్నాగాలు పన్నడానికి ప్రయత్నించకండి. రామకృష్ణ పండితుని చూసిరావడం మంచిది. అతన్ని ఆదేశాన్ని పాటించాడా లేదా?
పొద్దున పొద్దునే చంద్రిక దర్శనమా? నా అదృష్టం బాగున్నట్టుంది. పదతత్తు, ఈ అవకాశాన్ని వినియోగించుకో.
తలుపు తెరవండి.
మనీ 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 మనీ, అక్కడ చూడు, నిప్పు తొక్కిన కోతిలాగా ఎలా పరిగెడుతున్నారు. పద, ఈయన తప్పు చేస్తుండగా పట్టుకుందాం. పొద్దున పొద్దునే చంద్రిక వెంట పడుతున్నాడు.
నువ్వు చాలా బాగా చెప్పావు. పద, వీరి ఆనందాన్ని చెడగొడదాం.
ఈ ముసలోడు తన శిష్యులతో పాటు నా వెనకే ఎందుకొస్తున్నాడు? ఇతనికి తెలియడానికి వీలేదు రామ నాగుపిట్లో ఉన్నాడని.
అరే తప్పుకోండి అయ్యా, తప్పుకోండి.
జరిగింది.
ఎక్కడికి మాయమైపోయింది? మీరిద్దరా?
ఎవరు గురువు గారు?
ఎవరు మాయమైపోయారు?
మేము ఇక్కడే ఉన్నాం కదా.
మరి మీరు ఎవరి కోసం వెతుకుతున్నారు?
మీరిద్దరూ మీరిద్దరూ నన్ను ఎందుకు వెంబడిస్తున్నారు?
మీరు చంద్రికను ఎందుకు వెంబడిస్తున్నారో చెప్పండి.
మేమా? లేదు, మేమెవరిని వెంబడించడం లేదు.
గురుదేవా, మీరు అబద్ధం చెప్తున్నారు. మీరు నన్నే వెంబడిస్తున్నారు.
అక్షర సత్యం.
వెంబడిస్తున్నారా లేదా?
అవును, లేదు అంటే అది మేమేమనుకున్నామంటే, ఇదిగోండి, మిమ్మల్ని కలిసి సరదాగా మాట్లాడదామనే అనుకున్నాం. మీతో పాటు కూర్చొని పచ్చి మామిడికాయల రుచిని ఆస్వాదిద్దాం అనుకున్నాం.
అలాగా?
మీకో విషయం తెలుసా చంద్రిక? ఈ ఈ పచ్చి పచ్చి మామిడికాయల్ని కోసి ఉప్పు కారం వేసుకుని తింటే చాలా ఆనందదాయకంగా అనిపిస్తుంది.
ఉప్పా? లేదు లేదు, నేను ఉప్పు అసలు తినకూడదు.
ఎందుకు?
నేను చెప్పిన దానికి అర్థం ఏంటంటే పచ్చి మామిడికాయలంటే నాకు కొంచెం కూడా ఇష్టం లేదని.
అలాగా? అయినా ఏం పర్వాలేదు, మీరు మాతో చెప్పండి, మీరు ఏం తినాలనుకుంటున్నారో మేము అదే తెచ్చి మీకిస్తాము చంద్ర.
అదిగో అది అక్కడ చూడండి, జాంపండు చెట్టు.
ఎక్కడా?
పంతులు గారు అక్కడ, పండితులు గారు అక్కడ. దానికి పెద్ద పెద్ద అద్భుతమైన జాంపళ్ళున్నాయే, అవి నాకు తెచ్చివ్వండి.
తప్పకుండా. కానీ చంద్ర, ఈ చెట్టు మీద మాకు ఒక్క జామకాయ కూడా కనిపించడం లేదే. చ ఈ చంద్ర ఎక్కడికి మాయమైపోయింది? అరే చంద్రిక ఎక్కడికి మాయమైపోయిందిరా?
శారదా, నేను లడ్డూలు చేశాను కదా, వాటిని ఆ అమ్మవారికి నైవేద్యం పెట్టిరా. ఆ జగన్మాత, రామ మహారాజు ఇంకా అందరినీ ఆ విషకన్య నుంచి కాపాడమ్మా. మీ ఆరోగ్యం బాగుండాలని నేను అమ్మవారికి ఈ లడ్డూలు నైవేద్యంగా పెట్టాను. ఈ ప్రసాదం అందరికంటే ఎక్కువగా మహారాజుకి అవసరం. ఇక అమ్మవారే ఆయన్ని రక్షించాలి. అవునత్తయ్య, మీరు చెప్పింది అక్షర సత్యం. కానీ ఈ ప్రసాదం వారి దగ్గరికి ఎవరు తీసుకువెళ్తారు? జ్వరంతో ఈయన శరీరం బాగా కాలిపోతుంది. ఈయన అక్కడికి ఎలా వెళ్తారు? ఏదో ఒక విధంగా అక్కడికి వెళ్ళినా సరే ఒకవేళ ఆ విషయకానికి తెలిసిపోతాను.
ఏం దిగులు పడకు, నాకు రామకృష్ణ పండితుల మీద ఎలాంటి సందేహం లేదు. విషమే శస్త్రం.